యూరియా కోసం రైతులు ఆందోళన చెందవద్దని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పునరుద్ఘాటించారు. రాజకీయ స్వార్థంతో కొందరు రెచ్చగొట్టేందుకు చేస్తున్న ప్రయత్నాలను అన్నదాతలు అర్థం చేసుకోవాలని సూచించారు. గ్రామీణ ప్రాంతాల్లో కర్షకులు యూరియా కొనుగోలు చేసి ఇళ్లలో నిల్వ పెట్టుకోవద్దన్న మంత్రి యూరియా పంపిణీలో ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టినట్లు వివరించారు. యూరియా పంపిణీపై హైదరాబాద్ బషీర్బాగ్లోని వ్యవసాయ శాఖ కమిషనరేట్లో ఆ శాఖ సంచాలకులు డాక్టర్ గోపి నిరంతరం పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 500 రైతు వేదికల వద్ద యూరియా పంపిణీ ఏర్పాట్లు చేసినందున తోపులాటలు లేకుండా పంపిణీ చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం రైతులకు భరోసాగా నిలుస్తున్నందున ఎలాంటి ఆందోళనకు గురికావాల్సిన అవసరం లేదని తుమ్మల స్పష్టం చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు యూరియా పంపిణీకి మరిన్ని కేంద్రాలు ఏర్పాటు చేస్తామని వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపి అన్నారు.